ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో చిరుతలు సంచారం చేస్తున్నాయి. దీంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. కామారెడ్డిలో పెద్దపులి, నిజామాబాద్లో చిరుతపులి సంచారం చేయడంతో స్థానికులు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. తాజాగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నాగారం ప్రాంతంలో చిరుత సంచారం కలకలం రేపింది. చిరుతలను పట్టుకోవడానికి ప్రత్యేకంగా బోన్లు ఏర్పాటు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అయితే అటవీశాఖ అధికారులు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామని అంటున్న బీట్ సెక్షన్ అధికారి ప్రసాద్తో మా ప్రతినిధి Anand Paul face to face.
పులులు హల్చల్ చేస్తూ ఉన్నాయి. కామారెడ్డి జిల్లాలో పెద్ద పులి, నిజామాబాద్ జిల్లాలో చిరుతపులి ఇవన్నీ కూడా హల్చల్ చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతము తాజాగా చూసినట్లయితే నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నాగారం ప్రాంతం అటవీ ప్రాంతంలో పెద్ద చిరుతపులి రావడంతో స్థానికులు వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. స్పందించిన అధికారులు ఆ ప్రాంతానికి చేరుకొని కూడా పాదముద్రలు సేకరించే పనిలో ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఫారెస్ట్ అధికారులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే నాగారం ప్రాంతంలో చిరుతపులు వచ్చని చెప్పేసి మీరు స్థానికులు ఫిర్యాదు చేశారు కదా, దీనిపై మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
నిన్న సుమారు 6:30 నుంచి 7 గంటల మధ్యలో మాకు ఒక మా రేంజ్ ఆఫీసర్ గారు ఫోన్ చేశారు. ఇట్లా 300 క్వార్టర్స్ నాగారంలో పులి వచ్చిందనేసి, అంటే ఒక చిన్న వీడియో క్లిప్ పెట్టారు ఒక 10 సెకండ్స్ది. ఆ వీడియో క్లిప్ చూస్తే కన్ఫర్మ్ ఏంటంటే అది ప్యాంథర్, పులి కాదు, మీ పులి అంటే టైగర్, టైగర్ మన ఏరియాలో లేదు. ఇది ప్యాంథర్ అంటారు, జిట్టపులి. జిట్టపులి దానికి సంబంధించిన ఆవాసం ఏది అంటే రిజర్వ్ ఫారెస్ట్. ఇదంతా అది ఉన్నది కూడా ఫారెస్ట్లోనే ఉండే, రిజర్వ్ ఫారెస్ట్లో ఉండే, ప్రజల మధ్యలోకి ఏం రాలేదు. దూరం నుంచి వాళ్ళు వీడియో తీసిండ్రు. వీడియో తీసినప్పుడు అది ప్యాంథర్గా మేము కూడా కన్ఫర్మ్ చేసుకొని ఒక 4 బృందాలుగా డివైడ్ అయ్యి నైటు దానికోసం చూసినాము. అంటే రిజర్వ్ ఫారెస్ట్లో దాని ఆవాసంలో మనం పోయి దానికి మనం ఏం చేయలేము, ప్రజల మధ్యలో వచ్చి ఏదైనా ఉంటే మనము మిగతా స్టెప్స్ అయినా తిరిగి మేము మా అఫీషియల్స్కి ఇంటిమేషన్ చేసినాము. అయితే రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తున్నాము. ఒక 1 వీక్ వరకు మేము రెగ్యులర్గా పెట్రోలింగ్ చేస్తాము, ఈ ఏరియాలో తిరుగుతూ ఉంటాము. అయితే రీసెంట్లీ ఒక 6 మంత్స్ బ్యాక్ ఏంటంటే మనకు కూడా డంపింగ్ యార్డ్ ఉంటుంది పక్కన. ఆ డంపింగ్ యార్డ్ దగ్గర కుక్కను పట్టిందని చెప్పి మున్సిపల్ అధికారులు ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసినప్పుడు పోయి చూస్తే అక్కడ మేము కన్ఫర్మ్ అయింది, అక్కడ ఉన్న దాని ఆవాసం ఉంది, దాని ఫుట్ ప్రింట్స్ అక్కడ ఉన్న ఆవాసం ఉండే. అదే ఇటు తిరిగిందేమో, ఎందుకంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది కాబట్టి దాని ఫుడ్ కోసం తిరుగుతూ ఉంటుంది. అంటే డైలీ 5 to 10 kilometres తిరుగుతుంటుంది, అది ఒక దగ్గర ఉండదు. మేము కూడా ఇది మానిటరింగ్ చేస్తున్నాము, ఎటు వెళ్తున్నది ఏంది అన్నది. మేము పెట్రోలింగ్ మా టీంలో ఒక 4 టీంలు డివైడ్ అయినాయి. ఆల్రెడీ ఒక టీము డంపింగ్ యార్డ్ దగ్గర అటు సైడ్ ఉన్నది, ఇటు సైడ్ ఒక టీం ఉన్నది. కాబట్టి మేమేంటంటే ప్రజలకు వీళ్ళకి మాకు తెలియ అంటే పక్కనే రోడే ఒకటి అడ్డం ఉంది, పక్కన రిజర్వ్ ఫారెస్ట్, పక్కన ఒక రోడ్డుకు ఒక 20-30 మీటర్స్లోనే మళ్ళీ ఇలా ఆవాసాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి దయచేసి వాళ్ళకి ఎప్పుడైనా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, నైట్ టైం బయటకు వెళ్ళకండి. అది సాధారణంగా అటాక్ చేయదు, అది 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 కూడా చాలా భయపడుతుంది. కానీ అనుకోకుండా ఏదైనా ఇన్సిడెంట్ జరుగుతుందేమో అని చెప్పేసి వాళ్ళకు గుంపులు గుంపులు ఉండాలా, ఒక దగ్గర గ్యాదర్ అంటే నైట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్త. ఏదైనా ఉంటే మా నంబర్ ఇచ్చినాము, మేము రెగ్యులర్గా ఇటు మానిటరింగ్ చేస్తున్నాము, నైట్ పెట్రోలింగ్ చేస్తున్నాము నైట్ డే నైట్.
అయితే ఇదే నాగారం ప్రాంతంలో ప్రత్యక్షంగా చిరుతను చూసిన వ్యక్తి కూడా ఆయనతో ఇలా మాట్లాడదాం. అయితే ఆయన చిరుతను చూసిన అంటున్నావు కదా, వీడియో కూడా వైరల్ చేయడం జరిగింది కదా. అయితే మీరు ఫారెస్ట్ అధికారులకు ఏం చెప్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటామంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు, బయట తిరుగుతారు, మనం టైంకి ఉండము, ఇంట్లో ఉంటాము, డ్యూటీకి వెళ్ళిపోతాము. ఎందుకంటే పిల్లలు తిరిగే ఆవాసంలోకి వచ్చి అటాక్ చేసింది అనుకో, ఏం చేయలేము దానికి. అది చిన్న పిల్లల కంటే ఆటోమేటిక్ పట్టుకొని వెళ్ళిపోతుంది. అది మనకు రెప్పపాటు కూడా ఇది చేసే అవకాశం ఉండదు. అయితే నిన్న సాయంత్రం పూట వచ్చింది కదా, అది అగర్సే ఇక్కడ మేము చూడకుంటే అది కిందికి దిగి వచ్చేస్తుండే అది. కాకపోతే ఇవాళ ఇది జరిగింది, రేపు ఏమైనా జరగచ్చు, అదే భయంతో ఉన్నాం మేము. పిల్లలు బయట ఆడతారు, కుక్కలు అవి ఇవి. కాకపోతే ఎంత దూరం ఉన్నా 10 మీటర్ కూడా దూరం లేదు మా ఇల్లు. బాగా అంటే భయం అనిపిస్తున్నది. ఇంతకుముందు అక్కడ సైడ్ వచ్చినుండే, కాకపోతే అంత పట్టించుకోలే అప్పుడు అధికారులు. ఇప్పుడు వచ్చిర్రు. ఇంతే అధికారులతో ఒక్కటే విజ్ఞప్తిగా అదానికి తొందరగా పట్టుకోవాలని కోరుకుంటున్నాను.
మరొకరు స్థానికులు ఆయనతో కూడా మాట్లాడారు. ప్రభుత్వంగా మీరు ఏమి సూచన సలహాలు ఇవ్వాలనుకున్నారు ఈ ఫారెస్ట్ అధికారులకు?
సార్ ఇది మాకు 84 అలర్ట్ ఇండ్లు సార్. ఇవి ఇప్పుడు కాదు అప్పుడు కాదు, 84 అలర్ట్. 84 నుంచి ఇక్కడ ఉంటున్నాం. మాకు గత 20-20 సంవత్సరాల నుంచి సమస్య లేదు. ఎప్పుడైతే ఈ డంపింగ్ యార్డ్ వచ్చిందో ఇక్కడ 60 డివిజన్ల నుంచి కుక్కలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వదలడం జరుగుతుంది. దానివల్ల కుక్కల కోసం ఆ చిరుత పులులు ఇక్కడ సంచరించి కుక్కల్ని పట్టుకపోవడం, తిరగడం, జనవాసాలకు రావడం జరుగుతున్నది. మాకు గతంలో మేము 40 సంవత్సరాలు 41 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. మాకు 20 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు ఏ సమస్య లేదు. ఈ డంపింగ్ యార్డ్ ఎప్పుడైతే పడ్డదో అప్పటి నుంచి మాకు సార్ ఈ సమస్య వచ్చింది. మాకు పులులు ఇక్కడ తిరగడం, ఆ కుక్కల్ని పట్టుకపోవడం, తిరగడం, జనవాసాలకు రావడం, ఇది ఈ ఫస్ట్ టైం కాదు, ఇది నాలుగోసారి. డంపింగ్ యార్డ్లోనే 2 సార్లు వచ్చింది. ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గరకు వచ్చింది. ఇక్కడ ఆల్రెడీ మొన్న ఒకరు నైట్లో వస్తే మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎవరు రాలేరు. ఈసారి మరీ నియర్ ఒక 10-15 మీటర్ల దూరంలో ఇంట్లో, అది సాయంత్రం పూట అందరు సండే కాబట్టి అది ఊరవండగా చేస్తూ అందరు చుట్టాలు బిట్టాలు సందడి ఉన్నట్ల బయట తిరిగిరు సార్. లేకుంటే చిన్న పిల్లలు రోడ్ల మీద తిరుగుతారు, ఎప్పుడు ఏమైంది అది లోపలికి వచ్చేదాకా కూడా తెలియదు. ఈ కుక్కల కోసం వస్తుందని చెప్పి అధికారులు చెప్తున్నారు మాకు. ఒకటి ఏమైందంటే ఈ కుక్కలు ఎందువల్ల వస్తున్నాయి, ఈ 60 డివిజన్ల కుక్కలన్నీ తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ వల్ల వదులుతారు సార్. దాంతో ఏమైపోతుందంటే మాకు ప్రతిసారి ఇప్పటికి నాలుగోసారి మేము చూడడం, ఇది నాలుగోసారి.
ఏం చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఏం చేయాలంటే సార్ వాళ్ళకు మన ఫారెస్ట్ అధికారులకు ఒకటేసారి నియమిస్తూ కరెక్ట్ మంచిగా తిరిగి ఒకసారి ఆ బోన్లు ఎక్కడెక్కడ వేయాలనో దాన్ని ఎట్లా వేయాలనో పట్టి మాది ఎటు తీసుకెళ్తారో దూరం వదిలేస్తే మంచిగా ఉంటుంది సార్ దాన్ని.
రైట్.
అంతే.
అయితే ఇక్కడ స్థానికులు మటుకు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. వెంటనే బోన్ను ఏర్పాటు చేసి పట్టుకోవాలని చెప్పేసి కూడా అటవీ శాఖ అధికారులకు చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, Mega9, Nizamabad.